క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. మీ జీవితము ఇతరులకి ఆనందాన్ని కలిగించేలా రూపొందించబడింది. లూకా సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఏడు వచనాల్లో, అందుకు యేసు ఊరకుండుము, ఇతనిని వదిలిపొమ్మని దానిని గద్దింపగా దయ్యము వానిని వారి మధ్యను పడద్రోసి వానికి ఏ హానియు చేయక వదిలిపోయెను. అందుకందరూ విస్మయమొంది, ఇది ఎట్టి మాట? ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవచ్చున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. అంతటా ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రాంతములందంతటను వ్యాపించెను. యేసుక్రీస్తు వారి వలె అతని జీవితము, అతను చేసే కార్యాలు, అతని జీవన విధానము అన్ని సమయాలలో, అన్ని సందర్భాలలో మనల్ని ప్రభావితం చేస్తాయి. మన మాటల్లో ఉంటాయి, మన చేతల్లో కనబడతాయి, అవి కార్యరూపం దాలుస్తాయి. ప్రజల కళ్ళ ముందు జరిగిన అద్భుతమైన విషయాలను మనకు కనబడుతున్నాయి. వారిలో దేవుడు చేసిన కార్యాలను సాక్ష్యాలుగా కూడా మనకు చెప్తున్నారు. లూకా సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, అందుకందరూ విస్మయమొంది, ఇది ఎట్టి మాట? ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవచ్చున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. జీవితంలో మనము ఎల్లప్పుడూ వివిధ రకాల వ్యక్తులతో కలిసి జీవించే చట్రంలో చుట్టుకొని ఉన్నాము. మనల్ని ప్రేమించేవాళ్ళు, మనల్ని ద్వేషించేవాళ్ళు, మనల్ని తిట్టేవాళ్ళు, మన గురించి తప్పుగా చూసేవాళ్ళు మరియు మనం చేస్తున్న పనిని నమ్మేవాళ్ళు ఈ చట్రంలో ఉన్నారు. కాబట్టి మనము ఇతరులతో ఎలా ప్రవర్తించాలో, మనల్ని మనము ఎలా కనపరుచుకోవాలో అనేదే ముఖ్యము. మనము ఏ విషయం చెప్తున్నామో చెప్పటానికి చాలామంది ఉన్నారని మనం తెలుసుకున్నప్పుడు మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. యేసు చేసిన కార్యాల గురించి నివేదికలను వివిధ ప్రదేశాలకు పంపబడ్డాయని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. లూకా సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో, అంతటా ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రాంతంలందంతటను వ్యాపించెను. విషయాలు ఉన్నవి ఉన్నట్టుగా ఏ విధంగా విస్తరిస్తున్నాయో మనకు మనమే ప్రశ్నించుకోవాలి.
ఒక క్రైస్తవుడిగా మనం ఎలాంటి వార్తలు సృష్టిస్తున్నామో? ప్రజలు స్వార్థంతో పనులు చేస్తారు, ఎవరిని పట్టించుకోరు. అలాంటి వ్యక్తులు చర్చిలో కూడా ఉంటారు, మన చుట్టూ ఉంటారు. ప్రజలు మన గురించి ఎలాంటి వార్తలు ప్రచారం చేస్తున్నారు? అవి మంచి వార్తలా లేదా చెడు వార్తలా? వాటికి ప్రాధాన్యం ఇవ్వకుండా మనుషులందరితో సమాధానంగా ఉండాలని బైబిల్ చెప్తుంది. ఎటువంటి విషయాలైనా, ఎటువంటి వార్తలైనా మనల్ని చుట్టూ ఉన్న మనుషుల ద్వారానే బయటికి వెల్లడవుతాయి. దేవుడు మనుషుల ద్వారా ప్రజలను ఆశీర్వదిస్తాడని గుర్తుంచుకోండి. దేవుని వాక్యము మన జీవితాన్ని, మన ఆలోచించే విధానాన్ని నియంత్రించనివ్వండి. ఎల్లవేళలా క్రీస్తు స్పృహలోనే ఉండాలని, మన పేరును మహిమపరచుకోకుండా ప్రతిదీ దేవునిని వెల్లడిపరచడానికి, ప్రజలను ఆశీర్వదించే అవకాశం కోసం ఎదురుచూస్తూ మన జీవితాన్ని అర్థవంతంగా సాగనిద్దాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.